బంగారం ధరలు మళ్ళీ స్వల్పంగా తగ్గాయి. ఇవాళ ఉదయం ఆరు గంటల నాటికి నమోదైన వివరాల ప్రకారం పది గ్రాముల బంగారం ధరలో నిన్నటి కంటే పది రూపాయల తగ్గుదల కనబడింది. అలాగే వెండి ధర కిలోకి వంద రూపాయల చొప్పున తగ్గింది. బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు రాష్ట్రాల్లో పసిడి ధరలు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇవాళ ఉదయం ఆరు గంటల సమయానికి పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర అరవై ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద కొనసాగుతుంది. ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర అరవై ఎనిమిది వేల ఏడు వందల తొంభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర డెబ్బై ఐదు వేల ముప్పై రూపాయలుగా ఉంది. ముంబైలో పది గ్రాముల ధర ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర అరవై ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయలుగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇక వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్లో కిలో వెండి ధర నిన్నటి కంటే వంద రూపాయలు తగ్గి తొంభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇదే విధంగా విజయవాడ, విశాఖపట్నంలో కూడా కొనసాగుతుంది. ఢిల్లీలో కిలో వెండి ధర వంద రూపాయలు తగ్గి తొంభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రూపాయల వద్ద ఉంది. ముంబైలో కూడా వంద రూపాయలు తగ్గి తొంభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రూపాయల వద్ద ఉంది. ఎప్పటికప్పుడు బంగారం రేటు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.